యాకోబు గారు రాసిన లేఖలో మరొక వాక్యాన్ని కూడా మనం చదువుతున్నాం. పన్నెండో వాక్యం పదమూడో వాక్యం చదవండి.
శోధనకు గురి అయిన అయినను విశ్వాసం కోల్పోని వ్యక్తి
శోధనకు గురి అయిన దేవుని మీద నమ్మకాన్ని, దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోని వ్యక్తి ధన్యుడట.
ధన్యుడు.
శోధన వచ్చినప్పటికీ, కష్టం వచ్చినప్పటికీ కూడా దేవుని మీద నమ్మకాన్ని కోల్పోని వ్యక్తి, దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోని వ్యక్తి ధన్యుడట. అలా చాలా మంది ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చాయి యోబు జీవితంలో విశ్వాసాన్ని కోల్పోయాడా? దేవుని మీద నమ్మకాన్ని కోల్పోయాడా? దేవుని విడిచిపెట్టాడా? దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు. నేను దిగంబరుడిగా తల్లి కడుపు నుంచి వచ్చాను, దిగంబరుడుగానే తల్లి కడుపు నుంచి వెళ్ళిపోతా వచ్చినట్లుగానే నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతానన్నాడు. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు. కుళ్ళిపోయే ఈ శరీరంతో నేను ఆ దేవుని దర్శిస్తాను అన్నాడు. తర్వాత తన స్నేహితులు శోధించి వెళ్ళిపోయారు, భార్య శోధించి వెళ్ళిపోయింది. అయినా కానీ తన నమ్మకాన్ని వదిలిపెట్టలే, తన విశ్వాసాన్ని కోల్పోలే. కాబట్టి ఆ విధంగా మనం కూడా కొన్నిసార్లు వ్యాధులు వస్తాయి, కొన్నిసార్లు సమస్యలు వస్తాయి, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, కొన్నిసార్లు అనుకున్న పనులు నెరవేరవు. అయినా కానీ మనం భయపడకూడదు, బాధపడకూడదు. దేవుని మీద నమ్మకం కలిగి ఉండాలి, గట్టి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. Praise the Lord. Hallelujah, hallelujah.
hallelujah, Hallelujah.
కాబట్టి దేవుడిని నమ్ముకున్న వాళ్ళ జీవితాల్లో కష్టాలు ఉంటాయి, మిగతా వాళ్ళ జీవితాల్లో కూడా కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు చూసినప్పుడు మనం కృంగిపోకూడదు. ప్రభు నువ్వు ఉంటే నాకు చాలు అనుకోవాలి. నువ్వు ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే
నేను ఉంటా.
కొన్నిసార్లు మరి నీ జీవితంలో ఎదురయ్యే జీవిత పరీక్షలు కొన్నిసార్లు నిన్ను భయపెడుతూ ఉంటాయి, బాధ పెడుతుంటాయి, కృంగదీస్తుంటాయి. వాటిని చూసి నువ్వు భయపడొద్దు, వాటిని చూసి నువ్వు బాధపడొద్దు. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, నేనే కదా, భయపడకు అంటున్నాడు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
మత్తయి శుభవార్త పద్నాలుగో అధ్యాయములో ప్రభువారు మరి పేతురు గారితో అంటున్నాడు, నేనే కదా, భయపడకు అంటున్నాడు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.